నమస్తే అండి. మీకు ఇలా ఇలా చేసే అలవాటు ఉందా? దీన్ని మెడ విరుచుకోవడం అంటాం కదా, సో సెల్ఫ్ నెక్ క్రాకింగ్ అంటాము. సో ఇలా చేయడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మనకి తాత్కాలికంగా రిలీఫ్ వస్తుంది. సో ఇలా విరవగానే అబ్బా చాలా రిలీఫ్ వచ్చింది అనే ఒక ఆలోచనలో ఉంటాం, కానీ ఇది టెంపరీ రిలీఫ్ మాత్రమే. సో దీనివల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో వచ్చే అవకాశాలు ఉంటాయి. సో నేను వాటి గురించి కొంచెం మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో మనం తరచుగా ఇలా ఇలా చేయడం వల్ల, లేదంటే మెడని విరుచుకోవడం వల్ల మీకు ఆ టిక్ అనే సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ రాగానే ఆహా చాలా నాకు రిలీఫ్ అయిపోయింది అనుకుంటాం, కానీ సో కొన్ని లిగమెంట్స్ అనేవి లూజ్ అవుతాయి. ఆ లూజ్ అవడంతో పాటు అక్కడ జాయింట్స్ ఏదైతే ఉన్నాయో కొన్ని కొన్ని సందర్భాల్లో అవి ఒకదాని మీద ఒకటి పడడం కానివ్వండి, లేదంటే పక్కనున్న నరాల్ని ఒత్తిడికి గురవడం కానివ్వండి, ఆ కండరాలు వీక్ అవ్వడం కానివ్వండి, ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో బెటర్ మీరు ఇదే తరచుగా హ్యాబిట్ గా మార్చుకోకుండా కొన్ని జాగ్రత్తలు, లేదంటే అలాంటి ఏదన్నా రిలీఫ్ కోసం పోతే కొన్ని రిలాక్సేషన్ టెక్నిక్స్ ఉంటాయి అనమాట, లేదంటే స్ట్రెచింగ్స్ ఉంటాయి అనమాట. అలాంటి ఎక్సర్సైజ్ చేసుకుంటూ మీకున్న ఇబ్బందిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. కానీ ఇలా తరచుగా మీరు మెడ విరుచుకోవడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. Thank you.